హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ క్లిప్ వచ్చేసి సండే రోజు నైట్ తీసుకున్నానండి. నెక్స్ట్ డే మండే పోలీ పాడ్యమి ఉంది, అందుకని నైటే గిన్నెలన్నీ కూడా డిష్ వాషర్లో నింపేశాను. నైట్ కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేసుకున్నాను. 4 ఓ క్లాక్ లేచి ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేశానండి. ఈరోజు సింపుల్గా పిల్లల వరకు అయితే చేసి పంపిద్దాం అనుకుంటున్నాను. వర్షం అయితే పడింది నైట్ బాగానే. సో అలా బాల్కనీలో వీడియో తీసుకున్నాను. చూసారు కదా, కిచెన్ కౌంటర్ టాప్ చాలా నీట్గా ఉంది. వీక్లీ వన్స్ అయితే డిష్ వాషర్ వేసుకుంటానండి. రెగ్యులర్గా అయినా అంతే, వీక్లీ ట్వైస్ కానీ వన్స్ కానీ వేసుకుంటాను. వెజల్స్ ఎక్కువగా ఉన్నాయి, పనులు ఎక్కువగా ఉన్న రోజు మాత్రం డిష్ వాషర్ బాగా యూజ్ అవుతుంది. మనం నార్మల్గా చేత్తో వాష్ చేసి డిష్ వాషర్లో చూసామనుకోండి, మనకు చేత్తోనే వాష్ చేయబుద్ధి కాదు, చాలా నీట్గా మంచిగా వస్తాయి గిన్నెలు. అలాగా నైట్ గిన్నెల పని అయిపోయింది కదా, మార్నింగ్ మార్నింగ్ 4 ఓ క్లాక్ ఇక ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఇల్లంతా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి ఇక పూజ చేసుకుంటాను. ఆ పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది, 10 to 6 అయిపోయింది. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, వీలైతే నైటే ఊడ్చేసి తడిబట్ట పెట్టుకుంటాను అని, బట్ అవ్వలేదండి. వేరే వర్క్స్ ఉండడం వల్ల నేను ఈ పనులైతే చేసుకోలేకపోయాను. మండే రోజు ఈవినింగ్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిద్దాం అనుకుంటున్నాను. అందుకే సండే రోజు పూజకు కావాల్సినవి అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కానీ పూజ రూమ్లో కానీ 30 ఒత్తులతో దీపం వెలిగించమని చెప్తూ ఉన్నారు కదా, సో అలాగా నేను పూజ రూమ్లో కాదు కానీ తులసమ్మ దగ్గర అయితే వెలిగించానండి. ఈరోజు తడిబట్ట వేసేది కూడా కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. వెంటనే గుమ్మం ముందు కూడా ఊడ్చేసి తడిబట్ట పెట్టి ముగ్గులు కూడా వేసుకున్నాను. నాకు ఈ ముగ్గే లేట్ అయిపోయింది. పూజ చేసుకుంటాను, ఇంటి ముందు కూడా దీపం పెడతాను, అందుకని ఇక ముగ్గు అయితే వేసుకోవాల్సి వచ్చింది. పూజ రూమ్లో ఇలా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఫ్లవర్స్ కోసము మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఫుల్గా వర్షాలు పడుతూనే ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. ఇంటి దగ్గరికి ఒక ఆవిడ తీసుకొచ్చారు ఫ్లవర్స్, తీసుకున్నాను. ఆవిడ దగ్గర నెంబర్ ఉంటే కాల్ చేస్తే తెచ్చిచ్చారు.
అలాగా నేను తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకొని, అలాగే ఇంట్లో పూజ చేసుకొని మొత్తం పనులు కంప్లీట్ అయ్యేసరికి 10 to 6 అయిందండి. ఇక వంట స్టార్ట్ చేస్తాను. పిల్లలకి 7కి వస్తుంది అనమాట వ్యాను. పిల్లలు కూడా మార్నింగే లేచారు, వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. వాటర్ బాటిల్స్లోకి నీళ్ళు కూడా కాచి పక్కనైతే పెట్టుకొని ఉన్నాను. ఇలా నీట్గా ఇంట్లో పనులన్నీ చేసుకొని తులసమ్మ దగ్గర ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసరికి ఈ టైం అయితే అయింది. నిన్న మీకు రోజ్ ఫ్లవర్ చూయించాను కదా, ఆ ఫ్లవరే కట్ చేసి ఇక వాటర్లో అయితే వేసాను. కిచెన్లో కొన్ని కొన్ని వర్క్స్ అయితే చేసుకున్నాను. రైస్ పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఆలూ ఫ్రై చేస్తున్నానండి. నేను చేసేది ఆలూ ఫ్రై పులిహోరలోకి చేస్తున్నాను. పిల్లలు కొంచెం ఇంట్రెస్టెడ్గా తింటారు కదా. ఈరోజైతే నేను ఫాస్టింగ్, అందుకనే ఇక సింపుల్గా అయితే చేస్తున్నాను. అందులో చూసారు కదా, మార్నింగ్ నుంచి ఇలా పనులే సరిపోయాయి నాకు. పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. ఫస్ట్ పులిహోర చేసి డిష్ అవుట్ చేసుకొని ఇదే ప్యాన్లో నేను ఆలూ ఫ్రై చేస్తాను. ఎందుకంటే ఇలాంటి ప్యాన్స్లో మనం చేసామనుకోండి అడుగంటకుండా విడివిడిగా బాగొస్తాయి. ఇదైతే వెల్లుల్లి కారము, పులిహోరలోకైనా ఫ్రైస్లోకైనా నేను వేసుకుంటాను, బాగుంటుంది ఈ టేస్ట్. లాస్ట్ వీడియోలో మన ఫాలోవర్ అండ్ మన వెల్విషర్ ఒకరు అడిగారు. తను రెగ్యులర్గా ఈ మధ్య కామెంట్ అయితే చేస్తూనే ఉంటారు. మీ కామెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీ. ఏంటంటే ఆలూ ఫ్రై చేస్తుంటే స్వీట్గా వస్తుంది అనేసి అంటున్నారు కదా. కొంచెం పాతవనుకోండి ఆలు, వాటిని ఫ్రై చేస్తే స్వీట్గానే వస్తుంది. అదే కొత్త వస్తాయి కదా, వాటితో ఫ్రై చేసి చూడండి, క్రిస్పీగా వస్తాయి అండ్ స్వీట్గా లేకుండా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, లేదు అంటే ఇంకో టిప్ ఏదైనా చెప్తాను. చూసారుగా డిష్ వాషర్లో గిన్నెలు ఇలా వస్తాయండి. పైన డ్రాప్స్ ఏం లేకుండా మనము క్లాత్ పెట్టి తుడిస్తే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయన్నమాట. మొత్తం స్టీమ్ ఉంటుంది. సో బాగా వేడిగా ఉంటాయన్నమాట. వెంటనే ఓపెన్ చేసి తీసేయలేము గిన్నెలు, బాగా కాలుతూ ఉంటుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాను. బట్ ఇది నైటే వేసి పెట్టున్నాను కదా, కొంచెం డోర్ ఓపెన్ చేసి పడుకొని ఇక మార్నింగ్ నాకు అవసరమైన గిన్నెలన్నీ కూడా కిచెన్లోకి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అలాగే పిల్లల కోసం లంచ్ బాక్సెస్ అవి రెడీ చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసేసి ఆ గిన్నెలన్నీ కూడా వాష్ చేసేస్తానండి. అప్పుడు చాలా తక్కువ గిన్నెలు ఉంటాయి కదా.
ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకన్నీ లంచ్ బాక్సెస్ రెడీ చేసేసి టెడ్డీకి 2 జడలు వేయాలి. సో ఇంకా టైం ఉంది వాళ్ళకి, 10-15 మినిట్స్ ఉంది. వాళ్ళు హాల్లో కూర్చొని ఉన్నారనమాట. ఈలోపు నేను మిల్క్ కూడా కాగబెట్టేసి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇలా అకేషన్స్ వచ్చాయనుకోండి పనులు ఎక్కువగా అనిపిస్తాయి. అలాంటప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటానన్నమాట, టకటక అయిపోతాయి. అదే నైట్ గిన్నెలు వాష్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ డే గుడికి వెళ్ళాలి అనుకున్నాను కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు టైం సరిపోయేది కాదు. అందుకనే అలా ముందే ప్లాన్ చేసుకున్నాను. నైట్ గిన్నెలన్నీ డిష్ వాషర్లో నింపాలన్నా టైం పడుతుందండి. డిష్ వాషర్ అనగానే ఈజీ ఏం కాదు, ప్లస్లు మైనస్లు దేంట్లో అయినా ఉంటాయి కదా. సో దీంట్లో కూడా నేను వీడియో అయితే చేసున్నాను. వీలైతే రేపు పోస్ట్ చేస్తాను, లేదా మండే పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే నేను ఆ వీడియోలోనే క్లియర్ చేస్తాను. ఇది వరకు నేను కాఫీ, టీ అంటే బాగా అడిక్ట్ అయిపోయేదాన్ని. బాగా ఇంట్రెస్ట్ అనమాట. కాఫీ తాగాలన్నా, టీ తాగాలన్నా, ఫుడ్ తినకుండా అవే తాగాలి అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు నెమ్మదిగా ఫస్ట్ 3 కప్స్ తాగేదాన్ని అనమాట. Before breakfast, after breakfast and evening coffee. అలా 3 కప్స్ అయితే తాగేదాన్ని. కాఫీయే కాదులేండి, ఈవినింగ్ టీ పెట్టుకున్నాను అనుకోండి, మార్నింగ్ 2 టైమ్స్ కాఫీ తాగేదాన్ని. అలా నెమ్మదిగా నేను మానుకుంటూ మార్నింగ్ ఒక్కసారి కాఫీ తాగడం అయితే అలవాటు చేసుకున్నాను. నేను ఎవరింటికన్నా వెళ్ళినా లేకపోతే బయటికి వెళ్ళినా కూడా అస్సలు ప్రిఫర్ చేయట్లేదు. బయటికి వెళ్ళాలి అనుకున్న రోజు మాత్రం నేను మార్నింగ్ తాగడం మానేస్తున్నాను. ఎట్లయితేమి డైలీలో 1 కప్ కాఫీ మాత్రం, కాఫీ కానీ టీ కానీ ఏదైనా 1 కప్కి అయితే వచ్చాను. మన హెల్త్ చాలా ముఖ్యం. హెల్త్ని బాగా చేసుకోవాలి, హెల్త్ కంట్రోల్లో ఉండాలి అంటే మన చేతుల్లోనే ఉంటుంది. సో కాఫీ గురించి అయితే అదనమాట. ఇక పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. వ్యాన్ కూడా చూపించాను కదా, నేను కింద మా బ్లాక్ దగ్గరే ఆగున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి వచ్చేసాను. ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట. వీడియో పోస్ట్ చేయాలి కదా, సో పోస్ట్ చేసిన తర్వాత ఈ వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఫాస్టింగ్ కాబట్టి ఇక నా కోసం నేను వంట ఏం చేసుకోలేదండి. కాఫీ పౌడర్ అలాగే కొంచెం షుగర్ వేసుకొని స్క్రబ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఫేస్ ప్యాక్ కూడా చూపిస్తాను మీకు, చెప్పాను కదా మర్చిపోయాను, చూపిస్తాను. టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఈరోజు నేను ఫాస్టింగ్ కదా, సో నా కోసం నేను ప్రసాదం అయితే చేసుకున్నాను. దేవుని దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి పూజ చేసేసి టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల కోసం పన్నీర్ 65 చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్స్ టైంలో అయితే అసలు అవ్వదండి. చాలా చూస్తూనే ఉంటారు కదా, బిజీ బిజీగా ఉంటాము, మీకు తెలిసిందే మదర్స్గా. అందుకని ఈవినింగ్స్ కానీ అలా నైట్ టైంలో కానీ డిన్నర్కి కొంచెం పిల్లలకి స్పెషల్గా చేసి పెడతాను. నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది వీడియోలో అయితే చెప్తాను, చూసేయండి. పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్లో కారం వేసుకున్నాను, అలాగే కొంచెం పసుపు, సాల్ట్, ఇది పెప్పర్ పౌడర్ పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను. అండ్ ధనియాలు పొడి, ధనియాల పొడి అంటే ఓన్లీ ధనియాలే కాకుండా చెక్క, లవంగ, ఇలాచి అన్నీ కలిపి హోల్ గరం మసాలా వేసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పేస్ట్ చాలా మెత్తగా స్మాష్గా పట్టుకుంటేనే బాగుంటుంది ఇందులోకి. నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను కదా, చికెన్ ఫ్రై, అలాగే పన్నీర్ 65, నార్మల్గా పకోడీ, ఆలు అండ్ క్యారెట్ వాటితో కూడా పకోడీ చేస్తాను, తోటకూర. అలాంటప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను, ఓన్లీ ఇలాంటి ఐటమ్స్ కోసం. సో అలాగే హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండుకున్నానండి. దీంట్లోకి బియ్యపిండి 3 టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇక సరిపోతుంది. మొత్తం కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పాటు, 10 కానీ 15 మినిట్స్ కానీ పక్కనైతే పెట్టేసుకోవాలి. దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయను. నార్మల్గా మనం కారం వేసుకున్నాం కదా, సరిపోతుంది. అలాగే ఒక 100 ml water అయితే ఇలా చిలకరించినట్టు చిలకరించేసి మొత్తం బైండింగ్ లాగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది పన్నీర్కి. అలా ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటానండి. మీకు కావాలి అంటే ఇంకొంచెం వాటర్ వేసుకున్నా సరిపోతుంది, బట్ ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక పన్నీర్ ముక్కలకి మొత్తం పట్టే విధంగా ఒక్కసారి కలిపేసుకుంటున్నానండి. సాల్ట్ అలాగే కారం మొత్తం సరిపడా వేసుకుంటే సరిపోతుంది. కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నారు అంటే సాల్ట్ కూడా కొంచెం తగ్గించి వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఆయిల్ లైట్గానే ఉంటుందండి మాది, ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను, రైస్ బ్రాండ్ ఆయిల్. మీకు చెప్తూనే ఉంటాను కదా వీడియోస్లో, హెల్త్కి ఓకే పర్లేదు. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగిన తర్వాత స్పూన్తో ఒక్కొక్కటిగా పన్నీర్ని వేసేసుకుంటున్నాను. వేసిన వెంటనే కదపకుండా ఒక 5 మినిట్స్ ఉంచేసి అప్పుడు తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ అయితే వస్తుందండి. ఎటువంటి ఫుడ్ కలర్ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే మంచిగా లైక్ చేస్తారు, హ్యాపీగా తింటారు. నాకు వీడియోస్లో చేసిన ఐటమ్స్ చూయించడం ఒక్కోసారి మర్చిపోతాను. మీరు కామెంట్స్లో పెట్టినప్పుడైతే ఎప్పుడైనా గుర్తొచ్చి ఓకే వీడియో తీసుకుందాము, వంటలు కూడా అడుగుతున్నారు కదా అని పెడతాను తప్ప రెగ్యులర్గా నేను చేసే ఐటమ్స్ ఏవి పెట్టను. మార్నింగ్ వంట మాత్రమే ఇలా చేశాను, ఈ ఐటమ్స్ ఈరోజు చేశానని మాత్రమే చూపిస్తూ ఉంటాను. బట్ ఈ రెసిపీ పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాము, మీలో ఎవరైనా ట్రై చేయొచ్చు కదా అనేసి చేశాను అంతే. చూసారు కదా, చాలా అమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్గా కొత్తిమీర అండ్ ఆనియన్స్తో గార్నిషింగ్ చేశాను. మీకు కావాలంటే లైట్గా నిమ్మకాయ పిండుకోవచ్చు, లేకపోతే వదిలేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పన్నీర్లో వేసున్నాను కాబట్టి సరిపోతుంది. ఇలా వర్షాలు పడుతున్నా లేదంటే చల్లగా ఉన్నా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.